ఇప్పుడు చెప్పబోయా.
నాకు యెహోవా చెప్పింది చెప్పండి సార్, ఇది ఎందుకు చెప్తున్నారండి?
ఒరే బాబు, ఇది యెహోవా
ఇగో
యెహోవా తినమని చెప్పాడు అన్నారు కదా, అది చూపించండి అంటున్నా.
చెప్పిందేరా నాయన. అన్న పూర్తి చదువు. అయ్యో ఈ ఈ ఈ దుస్థితి యెహోవా వల్ల కలిగిందని కూడా అంటాడు రాజు.
అన్నారు అన్నారు అన్నారు.
వాళ్ళంటే యెహోవా వల్ల కలిగినట్టేనే ఏంటి సార్?
ఇప్పుడు
ఇప్పుడు నా అర్థం కావట్లే, వీళ్ళంటే యెహోవా వల్ల కలిగినట్టే ఏంటండి?
ఒరే నాయన, నీకు దండంరా బాబు, నువ్వు మనిషివి కాదు రా నాయన.
యెహో
అది కాదు సార్, నా నా కాదండి, నాకేదో
యెహోవాయే కదరా బాబు తినమని చెప్పింది. ఓరి ఓరి వెర్రి రంగులప్ప, యెహోవా తినమని చెప్పాడు కాబట్టి తిన్నరా అక్కడ దుస్థితి వచ్చింది అక్కడ.
అది చూపించండి సార్ నాకు, యెహోవా తినమన్నాడని చూపించండి అంటున్నాను సార్.
ఓరి నీ అమ్మ ఎవడ్రా నువ్వు, నాకు అర్థం కాదు.
ప్రతిదీ మీరు దేవుడికి పెడితే ఎట్లా సార్ మీరు?
యెహో యెహో యెహోవా అన్నాడు కదరా నాయన, పిల్లల మాంసం మీ పిల్లల చేత తినిపిస్తారని.
అన్నా మొత్తం చదువు వీడికి. అన్నా మొత్తం చదువు అన్న, వీడికి వినిపించు, మొత్తం చదువు.
ఆ పాయింట్ వేరండి, ఈ పాయింట్ వేరు, ఆ పాయింట్
సరే
నువ్వు ఆగురా, నాకు సోది ఆగు.
వేరు
మా బస్సులో పాయింట్లు చేస్తున్నావు.
సరే, నేను నేను చదువుతాను, నీకు చేసేదే లేదు ఇక. ఇగో ఇరవై తొమ్మిది.
సార్. ఇప్పుడు మీరు నా నా మాట ఇప్పుడు చే సార్.
అలాగే మేము నా కొడుకుని, వినరా వినరా బాబు విను. అలాగే మేము నా కొడుకుని వండుకొని తినేసాం. అయితే తరువాత ఆ రోజు నేను ఈ రోజు భోజనానికి నీ కొడుకుని ఇవ్వు అని అడిగాను. కానీ ఆమె తన కొడుకుని దాచిపెట్టుకుంది అని చెప్పింది. రాజు ఆమె చెప్పింది విని తన బట్టలు చింపుకున్నాడు. ప్రా ప్రాకారం గోడ పైన నడుస్తున్న రాజును ప్రజలు చూసినప్పుడు వారికి రాజు శరీరంపై గోనె పట్ట కనిపించింది. అప్పుడు రాజు ఈ రోజు పాశ ఆ షాపాతు కొడుకు ఎలీషా మెడపై తల నిలిచి ఉంటే దేవుడు నన్ను పెద్ద ప్రమాదం నుండి పారవేస్తాడు అను అని అన్నాడు. అప్పుడు ఎలీషా తన ఇంట్లో కూర్చొని ఉన్నాడు.
సార్
అతనితో పాటు కొందరు పెద్దలు కూడా ఉన్నారు. అప్పుడు రాజు ఒక మనిషిని పంపాడు. ఆ వ్యక్తి ఎలీషా దగ్గరకు రాక రాకముందే ఎలీషా ఆ పెద్దలతో, ఈ హంతకుని కొడుకును కొడుకు నా తల తీయడానికి మనిషిని పంపాడు, చూశారా?
సార్ సార్
మీరు చూస్తూ ఉండండి. అతని వచ్చిన వెంటనే తలుపు తలుపుతో వాడిని వెనక్కు తోసి తలుపు ముయ్యండి. వాడి వెనకాలే వాడి యజమాని కాళ్ళ చప్పుడు మనకు కనిపిస్తుంది కదా అన్నాడు. ఎలీషా మాట్లాడుతూ ఉండగానే రాజు పంపిన మనిషి వాడి వెనకే రాజు వచ్చాడు.
సార్ సార్
అప్పుడు రాజు, ఈ హాని మనకు యెహోవా వల్ల జరిగింది, యెహోవా వల్ల జరిగింది అని అన్నాడు.
సార్ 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 చెప్పండి, ఇంకా చదవండి సార్.
ఇప్పుడు అర్థమైంది నీకు? ఇంకా చదివాను కదరా బాబు, యెహోవా వల్ల జరిగింది. ఇంకేమో ఇంకేముంది ఇక్కడ బొక్క? యెహోవా వల్ల జరిగింది. ఇక మనము ఆయన కోసం ఎదురు ఎదురు ఎందుకు ఎదురు చూడాలి అన్నాడు. వాక్యం చెప్పాము, చదివేము, ఇంకా నీ మట్టి పొరకు అక్క అర్థం కాకపోతే నువ్వు మమ్మల్ని మాత్రం కాదు, నువ్వు మారాలి రా ఎరుపులాగా. ఎరుపులో నువ్వు మారాలి.
అన్నా
మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలేస్తుంది సార్.
ఒరే ఎర్రిపుకు నా కొడుకా, నువ్వు మనిషి పుట్టావా దున్నపోతు పుట్టావరా? ఇంత చెప్తే కూడా అర్థం కాదురా నీకు.
కాదు సార్, మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలేస్తుంది.
చెప్పకుండా కొడకా, నీకు అది వచనం చూపించాము, వాళ్ళే వాడే అన్నాడు, అయ్యో ఈ ఈ అపాయం నాకు యెహోవా వలన కలిగింది అని చెప్పి అన్నాడు.
జ్ఞానంతో వస్తున్నారు సార్
వాళ్ళు వచ్చి పిల్లలు తిన్నారు, యెహోవానే శాపం పెట్టాడు, మీ పిల్లల మాంసం మీతో తినిపిస్తా అన్నది యెహోవానే, తినిపిస్తుంది యెహోవానే, అది అది రూఢి చేసింది రాజు, ఇది ఈ పని చేయించింది ఆ లంచా కొడుకు దుర్మార్గుడు రాజు చేయించాడు, నా నా కొడుకు చేయించాడు, వాడు దుర్మార్గుడు, వాడు నాశనం అయిపోయి లంచా కొడుకు కొజ్జావాడు అని చెప్పి యేసు రాజే చెప్పాడు కదా.
ఆ యెహో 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 వలన కలిగిందన్న అది సార్.
ఇంకా మనిషివా పశువా కాదురా, మా సహనాన్ని ఎందుకు పరీక్షిస్తున్నావు నువ్వు?
ఇదే కాదండి, ఇంకొక మాట ఉంది. యిర్మీయాలో ఏముంటుందంటే, యెహోవా అనే వాడిని పూజించిన తర్వాత మాకు అరిష్టాలు వచ్చినాయి, అషీరా దేవతలు పూజించిన మాకు ఏ ఏ బాధ లేదని చెప్పేసి ప్రజలు అన్నారు. ఈ ఎరుపు
అదేనండి తాగుడు తిరుగుడు
అంతేకాదు, ఐగుప్తు దేశం నుంచి వచ్చిన తర్వాత
ఎరుపుకు నా గురించి అర్థమై సావదు
కాదండి.
మేము ఐగుప్తు దేశంలో ఉంటేనే మన్నాగా మెండుగా మన్నా దొరికింది, అన్నం దొరికింది. ఈ లంచా కొడుకు యెహోవాను నమ్మి మేము అడవుల పాలైన తర్వాత మా పిల్లలు చచ్చిపోతున్నారు, మా ఆడపిల్లలు చెరపడుతున్నారు, మా ముసలి వాళ్ళు కట్టంతో హతులైపోతున్నారు, ఈ నా కొడుకు ఈ లంచా కొడుకు వల్ల మేము నాశనం అయిపోతాం అని చెప్పి ఇశ్రాయేలు యెహోవా మీద తిరగబడతారు.
ఆ ఆ ఐగుప్తులో వీళ్ళు కఠినమైన శ్రమ చేశారండి. దేవుడు అన్ని సూచక్రియలు చేసినా కానీ వీళ్ళ దగ్గర విశ్వాసం లేదు. మీలాగా ఏం చేయమంటారు?
క్రియలు నా బొచ్చుల క్రియలు అది చేసింది, నా బొచ్చుల క్రియలు చేసేది ఏం పొంగు చేసినా వాడికి? మనుషులు చంపడం తప్ప వాడికి ఏం తెలుసు వాడికి?
కాదండి, విశ్వాసం లేకపోతే ఏం చేస్తారు అంటున్నా.
మనుషుల్ని చంపడం తప్ప ఏం తెలుసు వాడికి?
ఊరికనే ఇచ్చేస్తారా కానాన్ దేశం తీసుకొచ్చి? ఇప్పుడు దేవుడు అనేవాడు మీ ప్రత్యక్షం అవుతే నువ్వు మారుతావండి.
కాదురా, మనుషుల్ని చంపడం తప్ప, ఆడపిల్లల్ని ఆడపిల్లల్ని మానభంగం చేయించడం తప్ప, చిన్నపిల్లల్ని చంపడం తప్ప,
చూ చూసి నమ్మిన వారికంటే కాదండి, చూసి నమ్మిన వాళ్ళకంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడు.
వీడి పిల్లల్ని చేసుకుని వాడికి అప్పు చెప్పడం, వాడి పిల్లల్ని చేసుకొని వీడికి అప్పు చెప్పడం తప్ప ఏం తెలుసురా వాడికి?
కాదు సార్, నేను మీ తల మీద వచ్చి కనిపెట్టి నేను ఏం చెప్పమంటే మీరు అది చెప్తారు. అట్లా కాకుండా నేను నా మీద విశ్వాసంతో మీరు చెప్పారనుకోండి, అది దేవుని కృతజ్ఞత. అంతేగాని దేవుడు కనపడితే మీరు మారితే ఉపయోగమే అది. అది ఎవరైనా మారుతారు. అట్లా చూడ
కాదు నాన్న, నేను
బాబు
నమ్మాలి, చూసి నమ్మరావు కానీ చూడక నమ్మాలి.
చెప్తున్నా కూడా నువ్వు ఇంత మూర్ఖంగా ఉన్నావంటే నువ్వు నిజమైన క్రైస్తవుడేనా?
పరలోక పరలోక రాజ్యం ఉందని కూడా నమ్మాలి సార్.
నా బొచ్చు సందునుందిరా, నిరూపించు నువ్వు. పరలోక రాజ్యం ఏ నా బొంగు సందులో ఉందో నిరూపించు.
మనం ఏం మాట్లాడుకో
నమ్మకం అట్టానా? యెహోవా ఎడుపు నా కొడుకని నిరూపించాం, యెహోవా దుర్మార్గుడు అని నిరూపించాం, యేసు చేతకానుడని నిరూపించాం.
బై యేసు ప్రభువే చెప్పారండి పరలోకం గురించి ఉప ఉపమానాలు.
నేను పరలోకం ఉందని కూడా నిరూపించు, అట్ట నమ్ముతాం.
ఆ పరలోకం ఎట్లా ఉందో యేసు అవును, యేసు ప్రభు గారే ఒక రెఫరెన్స్ అండి.
పోనీ
మూడో నాడు తిరిగి రావటం, ఇంకేంటి ఇంకే రెఫరెన్స్ కావాలి?
ఏంది
యేసు ప్రభు గారే ఒక రెఫరెన్స్ అండి.
ఏనా బొచ్చు చేసేటాడు వాడు, వాడే బాలేదు. యెహో ఏసే పరలోకం బాలేదురా స్వామి.
మరి ఎక్కడికి వెళ్ళారండి?
బొంగు సందునాడు సమాధులను ఏడుస్తున్నాడు పోయి ఇజ్రాయిల్లో.
మీకు దేవుడు ఎవరో తెలియదు ఇప్పుడు వరకు. దేవుడి పేరు ఏం చెప్పమంటే చెప్పలేరు.
ఆయన బొచ్చుల దేవుడు చూపించాడు నీకు, వచనాలతో సహా చూపించాం.
ఎందుకు సార్ ఇవన్నీ?
ఇంకా యాడ నుంచి చూపించాలి నీకు దేవుణ్ణి? కాదురా బాబు.
సృష్టికర్త ఎవరో, సృష్టికర్తను పూజించరు.
అరే నీ సృష్టి అరే నీ నీ సృష్టికర్తను తీసుకెళ్ళి గోసులో పెట్టుకో.
నేనేమన్నానంటే
వాడు సృష్టికర్త కాదు కదా, నా బొత్తు ఏమి లేదు, వాడి దగ్గర మహిమలు లేవు, నా బొంగు లేదు.
సరే నా పాయింట్ నా లాస్ట్
సృష్టికర్త అంటే కొన్ని కోట్ల సంవత్సరాల సృష్టి జరిగింది. ఇది బైబిల్ ప్రకారం ఐదు వేల సంవత్సరాలు మించదు చరిత్ర.
సరే ఒక సార్ సరే సార్, ఇప్పుడు యేసుక్రీస్తుని పక్కన పెడితే సార్, ఇప్పుడు సతీష్ గారు
ఇది ఎట్లా ఉండేది? తా మనవణ్ణి తాతయ్య చెప్పేది నువ్వు, మా మనవడు వచ్చి తాతని ఎక్కిరించినట్టు ఉంటది. ఎర్రిపుక.
సార్ ఇప్పుడు
ఈ
పాస్టర్ గారు, నేను మీకు ఆడియో వినిపిస్తానండి, ఎందుకంటే గోల మనం వినలేం కానీ మాట్లాడడం వేస్ట్, కానీ ఆడియో వినిపించేస్తాను
ఆ,
సరే లాస్ట్ పాయింట్ ఒకటి మాట్లాడుతున్నాను సార్.
వినండి.
ఉండు ఒక నిమిషం ఆగు.
లాస్ట్ పాయింట్
వద్దు వద్దు, ఆడియో విను, ఆడియో విను.
ఆయన ఆయన ఆడియో వినిపిస్తాడంటే అప్పుడు నువ్వు మాట్లాడు. ఆగు, సైలెంట్ ఉండు.
లాస్ట్ పాయింట్ ఏంటంటే సార్ అది
నువ్వు ఆగు, ఆగు, సైలెంట్ ఉండు, ఒక ఐదు నిమిషాలు సైలెంట్ ఉండు.
వాళ్ళ ముట్టడి ఎంత దారుణంగా ఉందంటే దాని మూలంగా షోమ్రోనులో గాడిద తలను ఎనభై తులాల వెండికి, పావు కొలత తెన్నీరు దుంప ఐదు తులాల వెండికి అమ్మారు. ఆ సమయంలో ఇశ్రాయేలు రాజు ప్రాకారం గోడపై నడుస్తూ ఉన్నప్పుడు ఒక స్త్రీ రాజును చూసింది. రాజా, నా ప్రభు, సహాయం చెయ్యండి అంటూ కేకలు పెట్టింది. అది విని రాజు, యెహోవాయే నీకు సహాయం చెయ్యడం లేదు, ఇక నేనేం చేస్తాను? ద్రాక్షాగానుగ నుండి ధాన్యపు కళ్ళము నుండి ఏమన్నా వస్తుందా అన్నాడు. రాజు ఇంకా, నీకు వచ్చిన కష్టం ఏమిటి అని అడిగాడు. దానికి ఆమె, ఒక ఆమె నాతో ఇలా అంది, ఈ రోజుకి నీ కొడుకుని ఇవ్వు, వాణ్ణి ఈ రోజు మనం వండుకుని తినేద్దాం, రేపు నా కొడుకుని ఇస్తా, రేపు తిందాం అంది. అలాగే మేము నా కొడుకుని వండుకుని తినేసాం. అయితే తరువాత రోజు నేను ఈ రోజు భోజనానికి నీ కొడుకుని ఇవ్వు అని అడిగాను. కానీ ఆమె తన కొడుకుని దాచిపెట్టుకుంది అని చెప్పింది. రాజు ఆమె చెప్పింది విని తన బట్టలు చింపుకున్నాడు. ప్రాకారం గోడపై నడుస్తున్న రాజును ప్రజలు చూసినప్పుడు వారికి రాజు శరీరంపై గోనె పట్ట కనిపించింది. అప్పుడు రాజు, ఈ రోజు షాపాతు కొడుకు ఎలీషా మెడపై తల నిలిచి ఉంటే దేవుడు నన్ను పెద్ద ప్రమాదంలో పడవేస్తాడుగాక అన్నాడు. అప్పుడు ఎలీషా తన ఇంట్లో కూర్చుని ఉన్నాడు. అతనితో పాటు కొందరు పెద్దలు కూడా ఉన్నారు. అప్పుడు రాజు ఒక మనిషిని పంపాడు. ఆ వ్యక్తి ఎలీషా దగ్గరికి రాకముందే ఎలీషా ఆ పెద్దలతో, మీ హంతకుని కొడుకు నా తల తీయడానికి మనిషిని పంపాడు చూసారా? మీరు చూస్తూ ఉండండి. అతడు వచ్చిన వెంటనే తలుపుతో వాణ్ణి వెనక్కు తోసి తలుపులు మూయండి. వాడి వెనకాలే వాడి యజమాని కాళ్ళ చప్పుడు మనకు వినిపిస్తున్నది కదా అన్నాడు. ఎలీషా మాట్లాడుతూ ఉండగానే రాజు పంపిన మనిషి వాడి వెనకే రాజు వచ్చారు. అప్పుడు రాజు, ఈ హాని మనకు యెహోవా వల్ల జరిగింది, ఇక మనం ఆయన కోసం ఎందుకు ఎదురు చూడాలి అన్నాడు.
విన్నారు కదా? ఏ బాబు విన్నావా?
విన్నాను సార్.
మరి ఎవరు ఎవరి వల్ల కలిగింది అపాయం? నేను నేను చెప్తే నమ్మో, ఆడియో వినిపించాను అందుకే నీకు నేను ఆడియో తయారు చేయలే.
సార్ సార్ అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే
మూసుకోవాయా మూసుకో నీ అమ్మ సోది నా కొడుకు సోది సోది మాటలు మాట్లాడే నువ్వు
కాదు. ఆ వీళ్ళు
నేను
కానీ యెహోవా యెహోవా
తమ్ముడు నువ్వు ఎక్కడ చెప్పు,
మీరు వినిపి
గారు ఒక ఎదవా అని చెప్తా
నేను చెప్పుతో కొట్టాలి అన్నా. అన్నా నీ చెప్పు, నీ దగ్గర చెప్పులు ఉండయా?
ఉన్నాయన్నా ఉన్నాయి.
నా దగ్గర బాటా చెప్పులు ఉన్నాయి.
సార్ సార్ మీరు చెప్పారు సార్, మీరు
తీసుకు దేనికి పళ్ళు పళ్ళు ఊడిపోవాలి లంజోడికి.
అరే నీ నీ అడ్రస్ చెప్ప.
వినిపించారు మూడు
అరే అరే నీ అడ్రస్ చెప్పు, నేను చెప్పుతో కొట్టాలా ఒకసారి?
సార్ సార్ మీరు మూడు నిమిషాలు వినిపించారండి, నన్ను ఒక్క నిమిషం కూడా మాట్లాడలేకపోతున్నారు.
కాదురా,
మూడు నిమిషాలు
ఏం మాట్లాడతారా?
నువ్వేమన్నావు?
మమ్మల్ని కనిపించేదా చూస్తున్నావు అంతే. నువ్వు
సార్, నేను
యెహోవా,
ఏం మాట్లాడతారా బొచ్చు?
ఓర్పుతో
నువ్వు యెహోవా ఈ మాట వినిపిస్తే మేము చెప్పు దెబ్బలు తింటానని అన్నావు నువ్వు. ఇప్పుడు నువ్వు
అవును సార్,
అది
ఎక్కడున్నావు చెప్పు, మేము వచ్చి చెప్పుతో కొట్టాలా?
అవును సార్, ఇప్పుడు నేను మూడు నిమిషాలు ఓర్పుతున్నాను సార్, ఒక నిమిషం మీరు నేను చెప్పేది వినండి సార్.
ఇవన్నీ సోదాపరా, నువ్వు ఏమండో చెప్పు. మీ నిన్ను నిన్ను మేము చెప్పుతో కొట్టాలా?
చూడటం కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు అక్కడ
మేము చెప్పుతో కొట్టాలా? ఎక్కడ నీ అడ్రస్ చెప్పు అన్న.
సార్ కాకిరెట్ట సార్ కాకిరెట్ట ఆ అక్కడ వచ్చేసి తలకాయ వచ్చేసి అంత కరువు వచ్చేసింది సార్ అక్కడ.
అడ్రస్ వస్తుంది
ఆ కరువు యెహోవా వలన కలిగిందని చెప్తున్నారు సార్ అక్కడ.
ఆ కరువు తెచ్చింది యెహోవానే, ఎరుపు ఆ కరువు తెచ్చింది యెహోవానే.
అంతేగాని అవును సార్, మనిషి మనిషిని తినమని కాదు సార్ అక్కడ చెప్పింది కరువు.
అక్కడ యెహోవా ఏమన్నాడంటే నీ పిల్లల మాంసం నీ చేత తినిపిస్తే రోజులు వస్తాయని చెప్పి అన్నాడు. వచ్చి అన్నట్టు చేశాడు అక్కడ.
మరి అది సార్ ఇప్పుడు ఎవరికైనా పాపం అనే పాపం ద్వారాగా సార్ ఏదైనా వచ్చేది
సిగ్గులే నాకు సిగ్గులేదురా నీకు. అరే నేను నేను ఇప్పుడు ఒక మాట అంటాను, నేను ఇంటికి వచ్చి చంపేస్తాను అంటాను. నువ్వు నిన్ను ఇంటికి వచ్చి చంపేసాను అనుకో నాలుగు రోజుల తర్వాత, అప్పుడు నేను చంపినట్టే కదరా.
సార్.
ఏరా ఎరుపు కానీ ఎరుపు కానీ యెహోవా గారు మాట్లాడిన మాటలు నీకు అర్థం కానప్పుడు నువ్వు బైబిల్ అర్థం అవుతారా?
అదే సార్ ఇప్పుడు ఇప్పుడు మన మా
నీకు పదిహేను నిమిషాలు టైం ఇవ్వాలి మీకు.
సార్ ఇప్పుడు పై పైన చదివితే అర్థం కాదు సార్ అక్కడ. అది కష్ట కష్టం గురించి
పోయినా పెట్టి ఫోన్ మరి సోది సోది నా కొడుకు ఎక్కడ దొరుకుతారా మీరు నాకు?
అనా ఎందుకు ఎందుకన్నా ఎరుపుకు నా కొడుకు.
ప్రతిసారి ప్రతి సో తాగుబోతు నాకు నాకు తయారవుతారు ఆ కొడకలారా మీరు.
ప్రేక్షకులారా, ఇలాంటి ఎర్రి ఒక నిమిషం ఆగన్నా.
కష్టం గురించి చెప్తుంటే మీరేంటి సార్ ఎట్లా చెప్తున్నారు తినమన్నట్టు?
అరే అరే బాబు, నువ్వేం చెప్తావు చెప్పు పోనీ, నీ ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇస్తావు చెప్పు. దీనికి నువ్వు చెప్పు దెబ్బలు తింటా అన్నావు, మరి తింటావా లేదా?
అవును సార్, యెహోవా దాని ఆ చంపిను అని మీరు నిరూపిస్తే నేను ఇస్తానని చెప్పి అది కష్టం గురించి వాళ్ళు చెప్పుకుంటున్నారు, దేవుడు కష్టం.
ఒరే వాడు చెప్పాడు కదా, ఎరుపుకు నా కొడుకు రాజు ఈ ఈ యెహోవాగాడు వల్ల, ఈ దుర్మార్గులు లంచా కొడుకు వల్ల ఈ దుస్థితి కలిగిందని రాజు సాక్ష్యం చెప్తున్నాడు కదా. ఈ అరే బాబు, ఇది ఇప్పుడు ఇది రాయటం కూడా పరిశుద్ధాత్ముడి పేరంతోనే రాశారు.
అవును, యెహోవా అట్లా ఎందుకు చేయాల్సి వచ్చింది సార్?
పరిశుద్ధాత్ముడు యెహోవా యెహోవా ఆజ్ఞ లేనిది రాయుడు. యెహోవాని చెప్పాడు, నా వల్లనే వాళ్ళు చచ్చారురా బాబు రాయని చెప్తేనే పరిశుద్ధాత్ముడు రాయించాడు.
సార్
నువ్వు యెహోవాని ఎందుకు కాదంటున్నావు ఎరుపుగా?
అవునండి,
ఇప్పుడు యెహోవా ఆజ్ఞ లేకుండా ఈయన రాస్తాడా?
నేను యెహోవా కాదంటలేదు సార్.
వాడే వాడే ఒప్పుకొని పరిశుద్ధాత్మ ద్వారా రాయించాడు వాడు. యెహోవా దుర్మార్గులు అంజావాడుకు వాడు వాడే ఒప్పుకున్నప్పుడు నీకేమైందిరా?
అవును సార్, ఇప్పుడు వీళ్ళు వీళ్ళు పాపాలు చేయబట్టే కదా సార్ యెహోవా కష్టాలు పెట్టాడు.
నాకు అర్థం కాదు.
ఆ కష్టాల వల్ల వీళ్ళు చంపుకున్నారు, తినుకున్నారు.
ఏనా బొచ్చు? అరే నువ్వు ఏ పాపం చేసినా నువ్వు ఏ పాపం చేసినా కానీ నీ పిల్లల్ని నువ్వు తినే పరిస్థితి తేటం అనేది అంతకన్నా దుర్మార్గుడు ప్రపంచంలో లేడురా. ఈడు దేవుడు కాదురా నాయన, వాడు రక్త పిశాచిరా స్వామి. మీరు అర్థం చేసుకోండిరా, మీరు బాగుపడండి రా నాయన.
అంటే అంటే ఏ మందేసి చిందేసి ఏం చేసినా కానీ కాదు సార్, మందేసి చిందేసి ఏం చేసి జై శ్రీరామ్ అన్నా సరిపోద్ది అంటారు.
మిమ్మల్ని ఎట్ట బాగు చేయాలో అర్థం కావట్లేదురా మాకు. అరే మీరు బా అరే సోది నా కొడక ఆగో, సోది ముండా కొడక, నా బూతులు తెప్పి మాకు, మీరు బాగుంటారు.
మందేసి చిందేసి ఏం చేసి జై శ్రీరామ్ అన్నా సరిపోద్ది అంటారు, అంతేనా?
అరే అరే బొచ్చుగా, రాముడు ఎవరు కూడా ఇలా చంపలేదురా ఎరిపుక. జై శ్రీరామ్ అంటే నువ్వు బాగుపడతావురా.
ఆయన రాజు అయితే ఆయనకేం పని అండి?
నువ్వు జై అంటే బాగుపడతావురా.
కాదండి, సృష్టించినోడు ఆయన కాదు కదా, సృష్టికర్త ఆయన కాదు.
అరే నువ్వు నువ్వు గనక జై శ్రీరామ్ అంటే బాగుపడతావు. ఈ దుర్మార్గుని మాత్రం పట్టుకుంటే నాశనం అయిపోతావురా నీ కర్మపు.
కాదండి రాహుల్ రా కాదండి, జై మోడీ అంట, జై మోడీ అంట, జై రాహుల్ గాంధీ, జై శ్రీరామ్ అంట, సరిపోద్ది.
రాహుల్ గాంధీ తీసుకెళ్ళి నా బొచ్చు.
ఏంటి దాని పద్ధతి
అయ్యా రాహుల్ గాంధీ వల్ల ఏ నా బొచ్చు లేదు.
కాదు.
రాహుల్ గాంధీ అనేవాడు ఒక దుర్మార్గుడు, దుష్టుడు, దుష్ట దుర్మార్గుడు Rahul Gandhi.
అబ్బా మీరు వదిలేయండి sir. Thank you sir,
Rahul Gandhi పెద్ద దొంగ.
thank you sir, thank you.
నువ్వు ఆయన గురించి చెప్పమాకు నాకు.
ఏ మీరు ఎవరినైనా ఇట్లా మీకు ఆపోజిట్ ఎవరినైతే ఉంటారో
రాహుల్ గాంధీ దేశాన్ని నాశనం చేయడానికి పుట్టినటువంటి వాడు. ఈ దేశానికి
ఇప్పుడు అదే
శత్రు ఎవరైనా ఉన్నారంటే కాంగ్రెస్.
కాదండి, ఇప్పుడు అదే రాహుల్ గాంధీ ముస్లిం కాకుండా హిందూ అయితే
ఈ దేశానికి శత్రువు ఉన్నారంటే కాంగ్రెస్. ఈ దేశాన్ని నాశనం చేసేది కాంగ్రెస్. అందులో ఉన్న రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, వీళ్ళు దేశానికి ఈ దేశానికి పట్టిన దరిద్రం, ఈ దేశాన్ని పట్టిన శని వీళ్ళు, ఈ దేశాన్ని పట్టిన శని, ఈ దేశాన్ని పట్టిన దరిద్రం ఈ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ.
ఏం చేసింది చెప్పండి? ఈ తొమ్మిది సంవత్సరాల్లో ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది చెప్పండి? రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో డీజిల్ రేట్ ఎంత, పెట్రోల్ రేట్ ఎంత, ఎయిర్టెల్ రేట్ ఎంత, జియో జియో రేట్ ఎంత చెప్పండి? రెండు వేల పద్నాలుగులో ఎయిర్టెల్ రేట్ ఎంత, పెట్రోల్ రేట్ ఎంత చెప్పండి?
నా బొచ్చు రేటు ఆపరా అరే సోది రా. అరే మోడీ గారు రాకపోతే నిన్ను ఎప్పుడో వచ్చి బాంబులేసి లేపేసేవారు రా సోదోడా.
ఎవరండి? ఎవడో ఎవడు చేస్తాడు?
మోడీ గారు రాకపోతే నీ గొద్దులో బాంబులు పెట్టి, నీ గొద్దులో బాంబులు పెట్టి టెర్రరిస్టులు ఎప్పుడో లేపేవాళ్ళు.
మనం మంచిగా మనం మంచితే ఎవడైనా మంచిగా చేస్తాడు. ఆ మంచి మంచోడు ఎక్కడైనా మంచోడు ఉంటాడండి.
నీ ప్రాణం కాపాడుతుందంటే బీజేపీ, మోదీ గారు కాపాడుతున్నారా ఎర్రిపుక. అర్థం చేసుకొని చావు.
అదే ఇక్కడ ఉన్న అంత వేస్ట్ గా ఎంత వేస్ట్ గా ఉన్నారు మరి జనాలు, ప్రజలు అట్లా ఉన్నారు.
ఒరే ఈ దేశం నాశనం అయింది అంటే జవహర్లాల్ నెహ్రూ వల్ల, ఈ దేశం నాశనం అయిందంటే ఇందిరాగాంధీ వల్ల, ఈ దేశం నాశనం అయిందంటే రాజీవ్ గాంధీ వల్ల.
పేదో పేదోడు బతి పేదోడు బతికాడంటే వాళ్ళ వల్లే సార్.
ఇంకా నాశనం చేయాలనుకుంది సోనియా గాంధీ.
చచ్చిపోతున్నాడంటే పేదోడు, పేదోడు చచ్చిపోతున్నాడు రేట్లకి.
సోనియా గాంధీ ఇంకా నాశనం చేయాలనుకుంది. మధ్యలో మోడీ గారు వచ్చి ఈ దేశాన్ని కాపాడారు.
ఏం కాపాడు సార్, ఏం కాపాడు సార్?
ఏ కాపాడాడురా ఎర్రిపుక.
ఎన్ని రేట్లు అండి? జిఎస్టీ ఎంత అండి?
ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ కాళ్ళు పట్టుకుని నువ్వెంతరా నీ బతుకెంతరా ఎర్రిపుక, నువ్వెంత నీ బతుకెంత, నువ్వు కాదంటానికి నువ్వెంత నీ బతుకెంతరా, నువ్వు కాదంటే నువ్వు ఎవడురా?
జిఎస్టీ ఎంత? ఎవరికి తెలుసు అండి? పక్క పక్క దేశం తెలుసా ఏంటి? కాదండి, పక్క దేశం ఎవరికి తెలిసింది?
నువ్వు మోడీ గారిని కాదని దెంగే నువ్వు దేశం నుంచి పో, ఇజ్రాయల్ పో, బతుకుపో, ఇజ్రాయల్ పోయి బతుకుపోరా ఎర్రిపుక.
కర్ణాటకలో, బీహార్లో ఏం జరుగుతుందో నీకేం తెలుసు అంటున్నా. నాదని
ఏం మాట్లాడతావు నువ్వు ఊరిక?
ప్రపంచంలో భారతదేశం ఒకటండి.
నీకు ఒకదానికి ఒకటి సబ్జెక్ట్ తెలియదు, బొచ్చుగాడు ఊరిక మాట్లాడటానికి ఫోన్ చేస్తావు గోపి గారికి పని పాట లేకుండా.
నా దేవుడు సృష్టించిన నా నా దేవుడు సృష్టించిన భూమి మీద నేను ఉంటున్నా, మీరు ఎందుకు ఉంటున్నారు అంటున్నా.
నా బొచ్చు నా బొచ్చు సృష్టించాడ్రా నీ దేవుడు,
ప్రపంచంలో ప్రపంచంలో ఒక దేశం అండి ఇండియా.
బొంగు సృష్టించాడు నీ దేవుడు. వాడిని వాడే రక్షించుకోలేడు, వాడు సృష్టిస్తాడంట సృష్టి, నా బొచ్చులో సృష్టి.
ప్రపంచంలో ఒక దేశం. మీ మేము భిక్షం వేస్తుంటే మీరు ఉంటున్నారండి,
ఆపరా అరే ఆపో నువ్వు. అరే ఎర్ర చొక్క, అరే పూల చొక్క ఆగరా, అరే అరే పూల చొక్క ఎవడు చెప్పుకుంటే చెప్పుకోపో, నీ దరిద్రం మాకెందుకురా.
భిక్షం వేస్తుంటే మీరు ఉంటున్నారు. ఏ ప్రపంచం ఈ భూమి మీద మీరు ఈ భూమి మీద మీరు ఉంటున్నారంటే యేసు నామం, అది యేసు నామమే బతుకుతున్నారు.
ఒరే పూల చొక్క, ఒరే పూల చొక్క, ఈ సోది ఈ సోది గొర్రెలు చెప్పుకోరా పూల చొక్క, మాకెందుకు చెబుతావు?
అర్థమైందా? నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమిస్తున్నాడు.
అరే పూల చొక్క, అరే పూల చొక్కా నీ గొర్రెలు చెప్పుకోరా నీ పూల చొక్కా ఈ సోది నిన్ను.
మీకు అది ఉందా సార్? అసలు ఎన్ని మాటలంటే ఇప్పుడు మీరు ఎందుకు సార్ ఇంకా ఇప్పుడు
అరే ఏసై చెప్పాడే కదా, నన్ను నన్ను వెంబడించాలంటే ఆగరా అరే సోది, నన్ను వెంబడించాలంటే నీ తల్లిని, నీ చెల్లిని, అక్కని, తల్లిని, తండ్రిని మొత్తం ద్వేషించాలి, నీ ప్రాణం కూడా నువ్వు ద్వేషించుకుంటే నా శిష్యుడి కానేరు అంటాడు.
సార్?
మళ్ళీ ఆ నా నన్ను నన్ను మొక్కేందుకు నీ చేతులు అభ్యంతరపరిస్తే తీసేయి, నా కాడికి వస్తే నీ కాళ్ళు అభ్యంతరపడితే నరికేయి, నా నీ కళ్ళు నన్ను చూడటానికి అభ్యంతరపడితే పీకే అంటున్నాడు.
అవునండి సార్, అవునండి అవునండి
ఆ మరి ఇదేంద్ర నాయన, ఇది కూడా దైవత్వం అంటావా?
అవును. నీతి కాపు కాదు సార్. ఇప్పుడు దేవుడు అక్కడ నీతి అయి ఉన్నాడు, దానికి అభ్యంతరం ఏదైనా ఉంటే పీకేమంటున్నాడు.
నా బొత్సాయి ఉన్నాడు రా, నా బొత్సాయి ఉన్నాడు, నా భోషాణం అన్నాడు. ఏ సోది ఆపు మెంటల్ ముండా కొడుకులారా. ఆ ఆ దశం భాగాలు దొంగ నా కొడుకులు మిమ్మల్ని ఆ మత్తులో పడేసి మీ దగ్గర డబ్బులు దొబ్బు తింటున్నారా, మీకు అర్థమై సావట్లా.
బాబోయ్, డబ్బులు ఇస్తే సో ఏమైంది సార్?
అరే మీకు
నాలుగు ఆత్మలు బతుకుతున్నాయి, పరలోకం
ఏ బాబు
మీకు అరే అరే
వెళ్తే మేము ఇస్తాం.
ఏ బాబు లూకా
వాళ్ళు మత్తు బందీకుండా కిడ్నీలు అమ్ముకుంటారు మీ పాస్టర్లు, మీ కిడ్నీలు అమ్ముకుంటారు వాళ్ళు. మత్తు మందు ఇవ్వకుండానే
లూకా
అవును సార్,
కిడ్నీలు కోసి అమ్ముకుంటారు
సువార్త
కాదండి రెండు ఆత్మలు రెండు
పాస్టర్లు.
లూకా సువార్త లూకా సువార్త ఏయ్ వినయ్, లూకా సువార్త పంతొమ్మిది ఇరవై ఏడులో ఏ రాస్తుంది తెలుసా?
ఆత్మలు మీలాంటి వాళ్ళు మారతారని చెప్పి ఇస్తామండి డబ్బులు. ఇప్పుడు సార్
తమను ఏಳುట ఇష్టం లేని నా శత్రువులని నా వద్దకు తీసుకు సంహరించండి అన్నాడు మీ యేసు.
చెప్పండి.
సంహరిస్తారా నన్ను?
అవును సార్.
తప్పు చంపేస్తారా?
ఏంటంటే నా శత్రువుల్ని
తమను ఏలుట ఇష్టం లేని నా శత్రువులను నా వద్దకు తీసుకు సంహరించండి అన్నాడు మీ యేసు. ఆయన ఏలడం నాకు ఇష్టం లేదు, సంహరిస్తారా నన్ను?
ఎక్కడ అదే అధ్యాయం చెప్పండి సార్ ఒకసారి చూస్తాను. లూకా సువార్త,
లూకా సువార్త పంతొమ్మిది ఇరవై ఏడు
ఒక్క నిమిషం సార్. లూకా సువార్త
పంతొమ్మిది ఇరవై ఏడు. ఈ అధ్యాయాలు కూడా మేమే చెప్పాలి, బైబిల్ మేమే చెప్పాలి, అన్నీ మేమే చెప్పాలి. మీరేం చేస్తారు నాయన? తాగి
మీరు కరెక్ట్,
డబ్బులు డబ్బు డబ్బులు డబ్బు
కోరుకుంటున్నారండి మీరు?
మీరు మొత్తం ఒక ఇరవై మీరు ఆపోజిట్ కొన్న ఎన్ని ఉన్నాయో ఆ పాయింట్లు ఒకటి పట్టుకుని ఉంటారు కదా సార్.
తింటారు, డబ్బులు డబ్బు తింటారు వీళ్ళు.
మీరు ఒక ఇరవై పాయింట్లు ఉంటాయి మీకు,
ఒరే బాబు నువ్వు చదువు, అది ఏం చదువు ఏడవరా బాబు, నువ్వు చెప్పింది ఏడు
అరే
ఆ ఇరవై పాయింట్లు పట్టుకుని ఉంటారు.
ముందు.
ఎవడొచ్చినా అయ్యే అయ్యే ఇక డోలకు.
ఒరే బాబు ఈ సోదాపు, ఈ సోదాపు నువ్వు ఏడు ఏడ్చేది ఏడు
సార్ సార్ లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం చెప్పండి సార్.
ఇరవై ఏడు ఇరవై ఏడు
ఇరవై ఒక్క నిమిషం సార్. మరియు మరియు నేను తమను ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడకు తీసుకొని వచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పాను. మరియు నేను తమను ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడ తీసుకువచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పాను.
అయిపోయి.
పైన ఒకసారి చూడండి, ప్రతిదాని
ఏం ఏం చూద్దాం.
యేసు ప్రేమిస్తున్నాడు మిమ్ము వాళ్ళే మీ పొరుగు వాడిని ప్రేమించమన్నాడు.
ప్రతిదానికి సందర్భం ఉంటుంది సార్. పైన చదవండి నేను సార్. అవునండి,
ఆ, ఇదే ప్రేమ మాకు.
తిరుగుట్రాయి కట్టి సముద్రంలో పడవేయమన్నారు.
ప్రే ఆ నమ్మకపోతే సముద్రంలో పాడేస్తాను.
ఆయన నమ్మకపోతే
అదే తిరుగురాయి కట్టి పేద సముద్రంలో పడేయమన్నాడు.
పాడేసేమన్నాడు.
యేసు కరుణామయుడు, ప్రేమామయుడు, పేతాత్మమయుడు.
సార్
ఒరే నాయన ఎందుకురా బాబు, ఒరే మీరు బైబిల్ లేని గొర్రెల దగ్గర చెప్పండి రా, మా దగ్గర ఎందుకురా నాయన.
ప్రతి దానికి సందర్భం చూడాలి సార్. కాదండి, ఒక పాయింట్ పట్టుకోవడం కాదు, దాని సందర్భం చూడాలి, అన్ని చూడాలి
నా బొచ్చురా, నా బొచ్చు, నా బొచ్చురా, ఈ సోది ఆపరా రే సోది. మిమ్మల్ని తిట్టకూడదు అనుకుంటాం, మీరు మాట్లాడే మాటలు బూతులు వస్తాయి.
సార్. ఇప్పుడు ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీరు స్వర్గం వెళ్ళాలంటే ఎవరు ఇప్పుడు ఎట్లా సార్?
ఒరే ఆపరా రే నువ్వు, నువ్వు యేసు ఆ యేసునో గేసునో నమ్ముకొని నువ్వు పోరా, నీ బొచ్చులో స్వర్గం మాకు వద్దులే కానీ
ఇన్ని రూల్స్ మాట్లాడారు కదా. సరే, నా పాయింట్
ఇంకొక ఇంకొకటి
సోది ఆపు.
లాస్ట్ పాయింట్ ఒకటి ఇప్పుడు.
చెప్తానండి, ఇంకో ఇంకొకటి చెప్తాను.
సరే, ఇవన్నీ వద్దు సార్.
ఏ బాబు, రెండవ తెస్సాలోని పత్రిక రెండో రెండవ అధ్యాయం ఎనిమిదో ఎనిమిది చదువు ఒకసారి.
సార్ సార్
రెండవ తెస్సా నోటి నోటి అప్పుడు అప్పుడు ఏ వినవే వినవే ఫస్ట్.
సార్ అది ఆ పాయింట్ వరకు కాదు సార్, దాన్ని మొత్తం గుండె లోతుల్లో నుండి పైనుండి చదివితేనే అది అర్థం అవుతుంది సార్.
అప్పుడు ఆ అక్రమ పురుషుడు బయటపడతాడు.
సార్
ప్రభువు యేసు తన నోటి శ్వాస చేత వాడిని సంహరిస్తాడు, చంపేశాడంట.
సార్
ఏమయ్యా ఎరుపుగా మాట్లాడతారో? యేసు పరిశుద్ధుడా, బొక్కలో శుద్ధుడా?
అక్రమ పురుషుడిని అక్రమ పురుషుడు అక్రమ పురుషుడు అంటే ఏంటండి
అక్రమ పురుషుడు అమ్మ ఆడమ్మ ఆడమ్మ రంకమొగుడులే, ఆడమ్మ రంకమొగుడు అక్రమ అక్రమ పురుషుడు అంటే మాకు మాకు తెలియదు.
మరి? అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళని ఏం చేస్తారు సార్ యాక్చువల్గా?
అదే శాంతి శాంతి మతం కదా మీది, శాంతి మతం, ప్రేమ మతం, బొక్కలో మతం, బొంగులో మతం అన్నావు కదా ఇప్పుడు దాకా.
అవును అవును సార్, సందర్భం సందర్భం చూడాలి సార్.
ఎదవకావు నాకు చెప్పకుండా ముందు బైబిల్ చదవను వెళ్ళి.
మీరు అట్లా మాట్లాడితే కాదండి.
అరే నువ్వు ముందు బైబిల్ చదువుకోరా, బైబిల్ చదివి నాతో రిపీట్ చేయరు, నాతో కానీ ఒక పాస్టర్ గారితో రిపీట్ చేయరు నువ్వు వెళ్ళి.
ఇప్పుడు సార్ ఇప్పుడు నేను లాస్ట్ లాస్ట్ పాయింట్ మాట్లాడుతున్నాను సార్.
ఎదవకావు చెప్తావు నువ్వు. ఫోన్ పెట్టరా నువ్వు, ఫోన్ పెట్టరా నువ్వు, ఇక ఫోన్ పెట్టకపోతే బూతులు తిరుగుతుంది.
ఛత్తీస్గఢ్ ఉంది సార్. ఇది ఒక్క పాయింట్ ఏనండి సార్. ఛత్తీస్గఢ్ ఉంది సార్.
నోరు మీరా నువ్వు పెట్టు ఫోను.
ఛత్తీస్గఢ్ లో ప్రతి ఒక్కరు చెట్టుకు మొక్కుతారు సార్. ఇప్పుడు హిందూ అది హిందూ కాదు, చెట్టుకు మొక్కుతాడు. ఆ అతను అంటే ఆ జీవితాంతం చెట్లు చెట్లని పుట్టలను మొక్కేసి చనిపోతాడు, భక్తితోనే బతికాడు. అతను ఎక్కడికి వెళ్తాడండి? అతను ఏ తప్పు చేయలేదు.
కాదురా
మీ అమ్మ దగ్గర రారా, అరే
అతను ఏ
బాబు, ఆ ఒక్క నిమిషం.
మీ అమ్మ
అతను అతను ఏ తప్పు
అరే
దగ్గర మాత్రం రా, క్లియర్గా చెప్తున్నాను,
చేయలేదు సార్.
సిలువ సిలువ దేంతో చెక్కుతారా బాబు?
మీ అమ్మ దగ్గర మాత్రం రారా.
సిలువ దేంతో చెక్కుతారు?
సార్
చెట్టుతో కదా చెక్కేది, బొచ్చుతో చెక్కుతారా? మరి సిలువ ఎందుకు మొక్కుతున్నారా?
నేను అనేది అదే సార్, నేను అనేది అదే సార్. క్రిస్టియన్ హిందూ గురించి కాదు సార్ నేను అనేది. ఛత్తీస్గఢ్ లో చాలా మంది
అరే అవునరా బాబు, నువ్వు సిలువ సిలువ మొ- సిలువ చెక్కేదే చెక్కతో చెక్కుతారు, చెట్టుతోనే కదా చెక్కేది.
నేను
మరి
సార్ అది నేను రెండోది నేను మాట్లాడతాను సార్. దీనికి అడిగిన దానికి చెప్పండి సార్.
మరి ఏమిరా బాబు మీరు తెలివితేటలు మా దగ్గర చూపిస్తారు, నాకు అర్థం కాదు.
ఛత్తీస్గఢ్ లో నేను నేను చెప్పేది మీరు ఆన్సర్ ఇవ్వాలి కదా సార్. మీరు చెప్పిన నేను అంటాను, నేను చెప్పేదాన్ని మీరు ఇవ్వాలి కదా.
ఏ నువ్వు అగో నువ్వు న్యాయంగా మాట్లాడితే తమ్ముడు, తమ్ముడు నువ్వు న్యాయంగా మాట్లాడితే నీకు విలువ ఇస్తాం తమ్ముడు.
ఛత్తీస్గఢ్ లో ఒక అతను చెట్లకి మొట్లు మొక్కుతాడు సార్.
నువ్వు అన్యాయంగా మాట్లాడితే నాకు మాకు బూతులు వస్తాయి.
సార్ అబ్బా దాంట్లో నా లాజి దాంట్లో నా లాజిక్ ఉంది సార్, అందుకని నేను అడుగుతున్నా.
ఏ బైబిల్లోనే లేదు బొచ్చు లాజిక్ మ్యాజిక్, నువ్వేం చెప్తావు పోవు.
అసలు పరలోకం వెళ్తాడా నరకం వెళ్తాడా?
ఆ బైబిల్లోనే మ్యాజిక్ లేదు, లాజిక్ లేదు.
చెట్టుకి మొక్కు నేను చెట్టుకి మొక్కోడు సార్. సార్ చెట్టుకి మొక్కోడు, అతను ఏ తప్పు చేయలేదు, స్వర్గం వెళ్తాడు నరకం వెళ్తాడు ఒకసారి చెప్పండి సార్. అతను ఏ తప్పు
వాడు
స్వర్గం వెళ్తాడు,
చేయలే
చెట్టుకు మొక్కినా పుట్టకు మొక్కినా చెట్టుకు అయ్యా
స్వర్గానికి వెళ్తాడు, స్వర్గానికే వెళ్తాడు.
స్వర్గానికి వెళ్తాడు కదా సార్.
చెట్టుకు మొక్కినా ఏ వినవే వీరు ఫస్ట్ వినవే ఫస్ట్ విన వినవా సొల్లు సొల్లు ముండ కొడక చెప్పేది విను.
ఓకే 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 నా పాయింట్ ఏంటంటే సార్, స్వర్గానికి వెళ్తాడు. ఇప్పుడు ఏసయ్యని నమ్మితే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? చెట్టుకు మొక్కినోడు స్వర్గం వెళ్తాడు, అంటే మొక్కినోడు కూడా స్వర్గం సార్.
ఏ వినవే చెప్పేదినా ఏయ్ చెప్పేది విను. ఎరుపుగా మార్కులు చెట్టుకి మొక్కినా పుట్టకు మొక్కినా అది కాదు, ఒక విధానం కాదు అది.
చెప్పండి
వాటి చేసుకునే పాప కర్మలు ఏవైతే ఉన్నాయో వాటి వాటి బట్టి ఫలితాలు వస్తాయి వాడికి.
సార్.
చెట్టుకి చెట్టుకి మొక్కాడు, పుట్టకు మొక్కాడు, స్వర్గానికి వెళ్తాడు, లోడాకి వెళ్తాడు, ఏం చెప్పారు నీకు?
అవును సార్,
ఎవరు చెప్పారు నీకు?
మరి మీరు కూడా అదే అనుకోవచ్చు కదా సార్, ఏ సైన్ మొక్కినా ఎవరు మొక్కినా ఏమైందిలే, వాడి పాపాన్ని బట్టి కదా వెళ్ళేది
ఎవరు చెప్పారు నీకు? నేను నేను దేనికి మొక్కినా మొక్కకపోయినా అరే పది మందికి అన్నం పెట్టి పది మందికి సాయం చేస్తే నేను చేసుకున్న పాప పుణ్యాల కర్మలను బట్టి మేము అనుభవిస్తాం ఏదైనా సరే.
సార్. అవును సార్, ఓకే, అది బాగానే ఉంది
నమ్మిన ఎన్ని ఎన్ని రేపులు చేసినా, ఎన్ని మానభంగాలు చేసినా, ఎన్ని దొంగతనాలు చేసినా యేసు నమ్ముకోండి పరలోకం వచ్చేదని చెప్పి ఎవరికి సొలుగా సొలుగులు చెప్పలే ఇక్కడ.
సార్. నేను అనేది ఏంటంటే సార్, ఇప్పుడు వాళ్ళ చెట్లలోనే
మూయి ఇంకా మూసిపెట్టి పోను పొట్టిలే అమరాబులు తిరిగితే ఇప్పుడు నాకు తిక్కరిగిందండి, బీ పెరిగిపోద్ది ఇప్పుడు నాకు పదే పదే అయిపోయింది సుల్లిగా. ఎవరన్నా పొద్దున్న తాగొస్తారా ఇంజోడక?
తమ్ముడు ప్రశాంతంగా ఈ సోది మాకు చెప్పమాకు, కానీ మేము చాలా మందితో మాట్లాడాం, కానీ నీలాంటి వాళ్ళు మేము చాలా మంది చూసాం.
ఆ గో ఆ గోపి గారు నాతో మాట్లాడి గోపి ఛానల్లో పెట్టే అంత దమ్ము లేదు కాదండి.
మండిపోయింది రంగేసామంటే ఇక్కడ పెద్ద పెద్ద పాస్టర్లు పడుకున్నారు మీ మీ
గోపి సనాతన గోపి సనాతన సేనలో నా ఆ ఛానల్లో నా వీడియో పెట్టే అంత దమ్ము లేదు.
ఒరే
ఆయన వెళ్ళిపోయాడు
ఎవరికి?
నరసింహ, అరే రేపే
పక్కకి,
గోపిక
పెడతాం. రే ఈ ఈ
ఆయన పక్కకి
ఒరే
ఆడియో పెడతాం, నీ
వెళ్ళిపోయాడు.
రేపేరా, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వస్తుంది రా ఎరుపుగా చూడరా.
బతుకు బండారం చేస్తాం, నీ నెంబర్ కూడా పెడతాం, ఏం పీక్కుంటా పీక్కో, నీ నెంబర్ కూడా పెడతాం.
ఆయన అమాయకులతో కాదండి, అమాయకులతో మాట్లాడి పెడతాడు, నాతో మాట్లాడి పెట్టమనంటే పెట్టడు,
ఒరే ఎర్రిపుక,
ఇప్పుడు
ఎందుకంటే
ఈ ఆడియో
మాట్లాడితే వస్తుందిరా,
ఆపోజిట్
పెడతాంరా, ఈ ఆడియో పని.
ఇప్పుడు మాట్లాడితే వస్తుంది, ఇప్పుడు వస్తుంది
అరే బాబు, నరసింహ గారి
సార్.
మాట్లాడుతుంది.
ఛానల్లో పెడతాం, ACTOR RAJU Hindu Sena నా నా ఛానల్లో పెడతాను, తర్వాత గోపి సనాతన సేనలో కూడా పెడతాం.
సార్
ఎర్రిపుక,
మీ మీ ఛానల్ ఏంటండి?
భార్గవ సేవలు కూడా పెడతా, Bhargava సేవలు కూడా పెడతా.
ACTOR Raju Hindu Sena,
మీ ఛానల్ ఏంటి సార్? పాస్టర్ గారు అండి,
నా
ACTOR Raju Hindu Sena.
Actor Raja?
నాది వచ్చేసి హిందూ సైన్యం కొట్టుకో, హిందూ సైన్యం కొట్టుకో వస్తుంది.
ACTOR Raju చూసాను, హిందూ
అమరాపురం దాంట్లో విను, బాగా విను.
అదే ఎంత దారుణంగా ఉన్నారు సార్ మీరు.
తర్వాత భార్గవ సేన, భార్గవ సేన కూడా ఉంటుందా, అందులో కూడా వస్తుంది. నువ్వేం పీక్కున్నా పీక్కోరా, నీ ఫోన్ నెంబర్ సహా పెడతావురా, నీ
బైబుల్లో కాదు సార్, ఒక ఇరవై
ఒరే బాబు, నిన్ను
ఫోన్ నెంబర్ కూడా పెడతారా నేను.
పాయింట్లు పట్టుకొని
సాక్ష్యాలు ఆధారాలతో నిన్ను వంగబెట్టి మింగాం ఇప్పుడు దాకా.
అయ్యి సరే కానీ
నీకు అదే అర్థం కాదు, రక్తం వస్తున్నా కూడా నువ్వు సరిదిద్దుకుంటున్నావు.
బైబుల్ ఇరవై నన్ను నన్ను నా నీతిమంతుడు
ఇప్పుడు దాకా సాక్ష్యాలు ఆధారాలు చూపించి నిన్ను మంగబెట్టి మింగాం నేను నరసింహ గారు.
సార్, నీతిమంతుడు నీతిమంతుడు సింహం వల్ల ధైర్యంగా ఉంటాడు సార్.
ఇంకా నీకు అర్థం కాకపోతే ఎట్లా నాయన? ఎంత వంగబెట్టి
కాదండి, నీతి
నీ ఫోన్ నెంబర్ చెప్తూ ఏ బాబు నీ నీ ఫోన్ నెంబర్
మింగినా కూడా అర్థం కాకపోతే ఎట్లా నాయన? ఇంకా నువ్వు ఇంత అమాయకుడు ఏంట్రా?
నీతిమంతుడు సింహం వల్ల ధైర్యంగా ఉంటాడు
చెప్పు ఒకసారి.
రక్తం వస్తున్నా కూడా నాయన నువ్వు ఇంకా మింగలేను
సార్. మీ మీలాంటి వాళ్ళతో నేను ఎట్లా
నీ ఫోన్
మింగలేను అంటే ఎట్లా బాబు?
అవుతాను సార్? మీరు మారట్లేదు, నలుగురిని మార్చనివ్వట్లేదు, ఇదే నా బాధ.
రాజుగారు ఒక్క నిమిషం, రాజుగారు ఒక్క నిమిషం. ఫోన్ ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
మీరు మారట్లేదు, నన్ను మార్చనివ్వట్లేదు.
అదే
ఫోన్ నెంబర్ చెప్పు, సింహం కాదు నువ్వు, ఫోన్ నెంబర్ చెప్పు.
నీ నెంబర్ చెప్పరా.
ఏ పిచ్చోళ్ళు పిచ్చోళ్ళకి ఎత్తారు మీరు ఎగబట్టడానికి.
నీ ఫోన్
ఒరే నీ నెంబర్
కాదు సార్,
నెంబర్ చెప్పురా, నీ ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్పరా, నీ నెంబర్ చెప్పు, భయపడతావు నెంబర్ చెప్పు నీది.
పిచ్చోళ్ళకి ఎత్తారు ఎగబట్టడానికి.
చెప్పరా, నీ నెంబర్ చెప్పరా, సొల్లు ఎందుకు పిచ్చో.
కాదండి, పిచ్చోళ్ళకి ఎత్తారు సార్ నెంబరు.
ఒరే నీ నెంబర్
ఇప్పుడు నేను ఫోన్ చేశాను గోపి గారి దగ్గర తీసుకోండి అండి.
అదే ఎవరు చెప్తా చెప్పు తెలుసు, నువ్వు నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పరా నువ్వు చెప్పు.
ఫోన్ చేశాను కదా, గోపి గారి దగ్గర తీసుకోండి.
నువ్వు సింహం కదా, ఇప్పుడు సింహం అన్నావు కదా, అప్పుడు నువ్వు సింహం కాదా కుక్కవా?
సరే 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 పెట్టే. అరే పెట్టారా, నీ బతుకు బండారం బయటపడుద్ది కానీ నువ్వు రెచ్చగొట్టావు పాపంలే అనుకున్నాం, కానీ నువ్వు రెచ్చగొట్టావు కాబట్టి నీ బతుకు బండారం మొత్తం బయట పెడతాం.
బై బైబుల్ సంగతి చెప్పండి సార్. కాదు సార్,
ప్రేక్షకులందరూ కూడా నిన్ను నిమిషానికి వంద ఫోన్లు చేసి నీ బతుకు మొత్తం అరే ఎందుకురా ఈ జన్మాన్ని ఆత్మహత్య చేసుకున్నా చేస్తాం రా నిన్ను.
ఇది
నీ బతుకు జడ నువ్వే.
అది జై జై శ్రీరామ్ ఇదేనా సార్ నేర్పింది మీకు?
అరే నువ్వు నువ్వు
ఫోన్ నెంబర్
జై శ్రీరామ్ ఇదేనా
నిజంగా
చెప్పరా,
నేర్పింది?
నువ్వు
పక్కనోని బాధ
ఫోన్ నెంబర్ చెప్పరా, ఎరుపుక
నిజంగా
పెట్టడమేనా?
ఫోన్ నెంబర్
మరి
నీళ్ళలోనే కావాలి
చెప్పు.
ఇప్పుడు మీరు నరకం వెళ్ళరా?
నిచ్చెన చచ్చిపోతావురా.
మీరు నరకం వెళ్ళరా? పక్కనోడిని బాధ పెట్టడం మీరు నరకం వెళ్ళరా చెప్పండి?
మరి నువ్వే కదా
పక్కనోడిని బాధ పెడతాం
వెళ్ళం వెళ్ళం రా,
రెచ్చగొట్టావు.
అనుకుంటారు, మీరు నరకం వెళ్ళరా?
వెళ్ళ పర్లేదు, వెళ్ళినా పర్లేదురా.
ఒరే నువ్వే కదా రెచ్చగొట్టావు ఇప్పుడు దాకా. మీకు దమ్ము లేదు ధైర్యం లేదని మళ్ళీ భయపడతావేందిరా?
కాదంటే ఎవడికి ఏ ఇబ్బంది చేయనోడు పరలోకం వెళ్తాడు అంటున్నాడు. నన్ను ఇబ్బంది పెడితే మీరు నరకం వెళ్ళరా అంటున్నా.
ఒరే నువ్వేమన్నావురా? నువ్వెందుకురా మళ్ళీ వెనక్కిపోతావు? నీకు దమ్ముందా ధైర్యం ఉందా నా ఆడియో పెట్టుకుంటావా అన్నావు. పెడతావురా, నీ బతుకు బండ బస్ స్టాండ్ అయిపోయింది.
ఆయనతో మాట్లాడాలన్నాను సార్ నేను. గోపికి ధైర్యం లేక గోపికి ధైర్యం లేక అట్లా వెళ్ళిపోయాడు అన్నాను నేను.
ఒరే గోపి గారి వల్ల పాస్టర్లు అందరూ ఇప్పుడు గుండె ఆల్టే సస్తున్నారా, ఉచ్చ పోసుకుంటున్నారా గోపి గారి పేరు చెప్పుకొని.
పెట్టండి అని చెప్పాను.
కొడుకులు ఒక్కొక్కడు నూట పదిహేను జ్వరం వచ్చి కొట్టుకు సస్తున్నారా నాయనా.
వాళ్ళు సార్ మంచిగా మాట్లా సార్ మంచిగా మాట్లాడితే ఎవడైనా మాట్లాడతారండి దగ్గరికి వచ్చి.
నేనా బొత్సాను మాట్లాడేది ఎర్రి పుట్టా పెట్టే ఇంకెందుకు?
అమ్మ నా బూతులు అట్లా తిడితే ఎవడండి సిగ్గు ఉండాలి సార్ కొంచెం ఆయన మనుషులు అన్నాక.
ఒరేయ్ ఒరేయ్ నీలాంటి ఎదవలతో మేము ఎట్నే మాట్లాడతాం రా, మంచి వాళ్ళతో మంచిగా మాట్లాడతాం, నీలాంటి ఎదవలతో ఎట్నే మాట్లాడతాం.
ఎవడన్నా తిడితే ఎవడన్నా వచ్చి మాట్లాడతాడా? నా ఏసై నాకు నేర్పించింది ఎదుటోని కూడా క్షమించడం, ఎదుటి నన్ను కూడా ప్రేమించడం.
ఒరే నాయనా ఈ సోదాప రే నీ ఏసై గురించి మా చెప్పమాకరా నాయనా, నువ్వు సోదాపు మీకు నిరూపించాం.
మీ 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 వాళ్ళు మీ మిమ్మల్ని ఎట్లా తిట్టినారు.
యేసు చంపమన్నాడు, యేసు చంపమని చెప్పాడని చెప్పి కూడా నిరూపించాం, యేసు దుర్మార్గుడు అని కూడా నిరూపించాం.
మీరు నిలవలేరు సార్, మీరు మీరు నిలవలేరు సార్. సార్
ఇంకెందుకురా ఈ సొల్లు?
క్రిస్టియానిటీలో మీరు నిలవలేరు సార్.
యెహోవా దుర్మార్గుడు అని నిరూపించాం, ఎందుకురా సొల్లు మాట్లాడతావు?
అబ్బా, ఏదో పది పాయింట్లు తీసుకొని నిరూపించా నిరూపించా అంటారు ఏంటి?
ఆధారాలు సాక్ష్యాలతో చూపించాం, నీ నోటితోనే నువ్వు చెప్పావు వాడి దుర్మార్గాలన్నీ. ఇంకెందుకురా బాబు, ఇంక పో అన్న హాయిగా అన్నం నేను పడుకోపో, నీ నెంబర్ కట్టాలపో, భయపడమాకపో, ప్రశాంతంగా ఉండు.
నేనే వదిలేదు సార్, వదిలేండి. ఇప్పుడు నాలాంటి మెచ్యూరిటీ ఉన్నోడు ఎవడన్నా ఉంటే పంపించండి.
చేయరా, నువ్వు చర్చికి వెళ్తే వెళ్ళు, పాస్టర్లకి ఈ లంజా ఉడుకులకి డబ్బులు ఇచ్చి వాళ్ళని నువ్వే చెడగొడుతున్నావు.
బా బా
కాబట్టి ఏంటంటే డబ్బులు ఇవ్వబాకు, వాళ్ళకి కాళ్ళు చేతులు ఉన్నాయి, పెళ్ళ పిల్లలు వాళ్ళు పోషించుకుంటారు.
మరి నాలుగు ఆత్మలు ఎలా మారుతాయి సార్? ఆత్మలు ఎలా మారుతాయి అండి? నాలుగు నాలుగు ఆత్మలు పరలోక రాజ్యం ఎట్లా మారుతాయి?
ఆ
నలుగురు దగ్గరికి వెళ్ళకపోతే డబ్బులు ఇవ్వద్దన్నారు
నా బొచ్చు మారుతేరా ఏ ఆత్మ ఏసే బాలేదురా నాయన పరలోకం. నువ్వు పరలోకం నా బొచ్చులోకం అంటావు.
సార్. కొంచెం మెచ్యూరిటీ ఎవడన్నా ఉంటే నాతో మాట్లాడమని చెప్పండి సార్. ఎవడన్నా ఉంటే అప్పుడు కలపండి తర్వాత.
ఒరే పాపరే సోది సోది ఆత్మ నువ్వు మేము ఎంత
ఓకే సార్. మెచ్యూరిటీ ఉన్నోడు ఎవడన్నా ఉంటే, చదువుకున్నోడు మెచ్యూరిటీ ఉన్నోడు ఎవడన్నా ఉంటే నాతో మాట్లాడమని చెప్పండి, నేను మాట్లాడతాను
బొంగులోకం లేదు, పో పడుకోపో రే. ఒరే సద్దానం నేను పడుకోపోరా రే ఎర్ర చొక్క, పో పడుకోపో.
సార్. మెచ్యూరిటీ అయినోడు చదువుకున్నోడు ఎవడన్నా ఉంటే రమ్మనండి సార్.
ఒరే ఎర్ర చొక్క పడుకోపో, పోయి పో పడుకోపో.
నువ్వు ఇంకా పెద్ద మనుషులు కాలేదు కానీ పెట్టరా ఫోను, ఎల్లు ఎరుపుగా. నువ్వు నాతో మాట్లాడి దమ్ము లేదు కానీ నీకు అదే ఎరుపుకు నేను కానీ నీ అమ్మ ఎక్కడి నుంచి వస్తారా బేవర్సా కొరకలారా, సిగ్గులేని నేను కొరకలారా, ఉన్నారా
ఈ ఎర్ర చొక్క
బూతులు
పోయారా?
కాదన్నా
బూతులు తిడతా పెద్ద చిత్రం కాదు.
కాదన్నా ఇంత సాక్ష్యాలు ఆధారాలు చూపించి మాట్లాడితే,
నంజోడక పెట్టి పోయి నీ అమ్మ దేంగా నంజోడక ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? నీ అమ్మ బోకు నా కొడక, ఏ చెప్తే వినిపించుకోవట్లేదా? నాకు అర్థం కావట్లేదు నంజోడక నీకు.
రే
ఇంత
నీ అమ్మ
రే
సాక్ష్యాలు ఆధారాలు
దిక్కులా
తప్పు లంజా
చూపిస్తే.
ఎక్కడ పుట్టారా నీ
కొడక.
మీరు ఏం మాట్లాడారు?
రే
నంజోడకలారా నీ అమ్మని దెంగ,
లంజా కొడక, నీ నీకెలాగా ముందు నాకు ఉంది. నా అమ్మని తిడితే నీ అమ్మ తిట్టిన లంజా కొడక, తప్పు నా కొడక.
అరే బాబు,
నీ బెల్లం పూకులో నా మొడ్డ, నీ అమ్మని
రా
వ్యవసాయం
దెంగ నంజోడక, నీ జాతి పూకులో నా మొడ్డ, నీ అక్కని దెంగ నంజోడక.
రే
ఏమనుకుంటున్నారా నీ అమ్మ పూకులో నా మొడ్డ నంజోడక, నీ అమ్మ పూకులో నా మొడ్డ నంజోడక.
రే నీ అమ్మ
ఇందాక చూస్తున్నా ఈ సంగతి ఏం చూస్తున్నా నంజోడక, నీ ఫోన్ నెంబర్ పూకులో నీ పూకు గాడులు దెంగ నంజోడక, నీ అమ్మని దెంగ.
రే రే తప్పు.